నా లైఫ్లో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నాకు ముందే తెలుసు. నాకు చికెన్ వండడం ఇష్టమే, కానీ దాన్ని కడగడం ఇష్టం ఉండదు. మీరు నా ప్రీవియస్ చికెన్ వీడియోలో చూస్తే నేను మా అమ్మ చేత కడిగిచ్చానని చెప్తాను, ఎందుకంటే నాకు నేను ఎప్పుడు కడగలేదు చికెన్. కానీ ఏం చేస్తాం, ఇక్కడ సచ్చినట్టు నేనే కడగాల్సి వచ్చింది. ఒక వంట చేస్తేనే ఒక పది సార్లు కడుగుతాను నేను చెయ్యి, అలాంటిది చికెన్ దగ్గర అమ్మో. ఎలాగోలా చికెన్ కడిగేద్దాం అని చెప్పి దాన్ని పట్టుకున్నాను. నాకు ఆ టెక్స్చర్ అదంతా చేతికి పట్టేసరికి ఏదో వామిటింగ్లా అనిపించింది. ఇంక ఇలా కాదులే అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట కడగడం. లిటరలీ ఫార్టీ మినిట్స్ పట్టింది నాకు ఇది కడగడానికి. ఆ షాప్ వాడు ఎంత వేస్ట్ తీసినా కూడా ప్రతి ముక్కకి ఏదో ఒక చిన్న వేస్ట్ అయితే ఉంది. ఇవి చూస్తుంటే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చిన చికెన్ పీసెస్ లెక్క కనబడుతున్నాయి నాకు. ఇంకా ప్రాసెస్లోకి వస్తే ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అండ్ సాల్ట్ వేసి నీట్గా కలుపుకోండి. ఇదంతా బాగా ముక్కకు పట్టేలా కలపండి. ఇంతకీ ఏం ఐటమ్ చేస్తున్నానో చెప్పలేదు కదా, చికెన్ పకోడీ చేస్తున్నాను నేను ఫర్ the first time. ఇంక ఇందులో మీ దగ్గర ఉన్న పొడులన్నీ వేయండి. దాంతోపాటు కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, ఇంకా కార్న్ఫ్లోర్, బియ్యం పిండి అండ్ ఆల్సో ఎగ్ కూడా వేయండి. ఇవన్నీ వేసాక ఎంత బాగా ముక్కకు పట్టిస్తే మీకు అంత టేస్ట్ వస్తుంది. ఎలా కలపాలంటే ఆ ముక్కకి మసాలా దిట్టంగా పట్టుండాలి. కలిపే అప్పుడు ఏం లేదు కానీ కడగడానికే నాకు బాధ అయింది. లిటరలీ ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇంక ఇదంతా నీట్గా కలుపుకున్న తర్వాత మీకు ఏ టెక్స్చర్ వస్తుందో ఇప్పుడు చూపిస్తా చూడండి. మసాలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి, అప్పుడే మీకు ఇలాంటి టెక్స్చర్ వస్తుంది. ఇంకా దీన్ని తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టండి. నా దగ్గర అంటే బౌల్ లేదు, అందుకే ప్లేట్తో పెట్టేశాను నేను. దీంతో పాటు పప్పు కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Please subscribe.